కానివ్వండి, నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు నేరుగా నేను పోయి ఇస్తే నువ్వెట్లిస్తావు, నీకేముందని చెప్పి అడిగింది. మరి నేను అడుగుతున్నా ఇవాళ, మరి కేటీఆర్ గారు, మరి బై ఎలక్షన్ అయినప్పుడు వందల కోట్లు ఖర్చు పెట్టి మీ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడున్న ఇన్ఛార్జ్ మీ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ గెల్లు శ్రీనివాస్ గారు ఎట్లా పంచిండు ఆ చెక్కులు, ఏ అధికారంతో పంచిండని నేను ఇవాళ అడుగుతున్నా. ఎక్కడైనా రూల్ ఉందా? ఎక్కడైనా రూల్ ఉందా? ఎమ్మెల్యేనే పంచాలి సీఎంఆర్ఎఫ్ చెక్కులని రూల్ ఉందా? మీరు పంచక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రీల్స్ చేసుకుని తిరిగి ఆ చెక్కుల డేట్లు అయిపోతే అవస్థపడి మళ్ళా ఆ చెక్కులు తీసుకొని ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అట్లాంటప్పుడు మేం ఓడిపోయినా ప్రజల పక్షాన ఉంటా, మీ సంక్షేమం పట్ల ఉంటా అని చెప్పి నేను చెక్కులు పంచడం జరిగింది. మరి దీనికి మీరు సమాధానం చెప్పాలి. కొంచెం మీరు 10 ఏళ్ళు మంత్రిగా ఉన్నారు, మరి మీరు కొంచెం ఇట్లాంటి కమెంట్లు చేసేటప్పుడు, ఇట్లాంటి సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు మీరు కొంచెం ఆలోచించుకోవాలి. మీరు చదువుకున్న వాళ్ళు చేయాలని చెప్పి నేను వారికి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తున్నా.